దొండకాయ ఫ్రై. దొండకాయ ఫ్రైకి పావు కిలో దొండకాయలు తీసుకోవాలి. ఇలా బాగా కొద్దిగా లేతగా ఉన్నవి చూసి తీసుకోవాలి. తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఈ విధంగా పొడుగ్గా ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మనం పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ ఫ్రై. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువేం అక్కర్లేదు. దీంట్లో ఆయిల్ వేడెక్కాక 2 స్పూన్లు పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయ్యాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిగిలిన ఆయిల్లోనూ ఇప్పుడు కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఉప్పు కూరకు సరిపడా. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోను మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా మగ్గాయి దొండకాయ ముక్కలు. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న పల్లీలు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవి కూడా ఒకసారి ఫ్రై అయితే దీంతో పాటు బాగుంటుంది. క్రంచీ క్రంచీగా తినేప్పుడు తగులుతూ ఉంటాయి పళ్ళకి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక స్పూన్ శనగపిండి. శనగపిండి ఇలా ముక్కలకు అంటుకోవాలి. శనగపిండి పచ్చివాసన పోయేదాకా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక చిన్న టిప్ కూడాను, ఎప్పుడైనా మనకి కూరల్లో ఆయిల్ ఎక్కువైతే కొద్దిగా ఇలా శనగపిండి వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది శనగపిండి, మీకు ఆయిల్ కూడా కనిపించదు, టేస్ట్ కూడా బాగుంటుంది కూరకి. కొద్దిగా కరివేపాకు కూడా జోడించి వేయించుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. అందుకని కరివేపాకు కూడా వేస్తున్నాను.
శెనగపిండి పచ్చివాసన పోయింది. కారం వేసుకోవాలి కూరకి సరిపడా. ఇది నేను కాశ్మీరీ కారం అండి, అందుకని కారం ఉండదు ఎక్కువ, మంచి రుచిగా ఉంటుంది. అందుకని ఒక 4 స్పూన్లు వేస్తున్నా. ఇది బాగా మిక్స్ చేసేసుకోవాలి. కారం వేసేసుకుని మిక్స్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. దొండకాయ ఫ్రై చాలా బాగుంటుంది ఇది. శెనగపిండి కాంబినేషన్తో దొండకాయ ఫ్రై రెడీ అయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. మనం తొందరగా చేసేసుకుని ఆఫీసులకు వెళ్ళిపోవాలి అంటే కనుక ఈ రకంగా చేసుకుంటే లంచ్ బాక్స్లోకి దాంట్లోకి ఫ్రై చేసేసుకుని పట్టుకుని వెళ్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. క్రంచీ క్రంచీగా ఉంటుంది దొండకాయ, పల్లీలు కూడా ఉన్నాయి దీంట్లోనూ. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరు కూడా ట్రై చేసి చూడండి.